Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన mango milk pudding అండి. చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా పిల్లలకి జెల్లీస్ ఇష్టం కదా, అవి మ్యాంగోతో ఏ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ లేకుండా ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపించాను. దాంతోపాటు మరో స్పెషల్ మిల్క్ పుడ్డింగ్ మ్యాంగోతో ఎలా చేసుకోవాలో కూడా రెసిపీ చూపించాను ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకు, ఈ super tasty mango milk pudding recipe process ఏంటో క్లిక్ అయితే వేయండి.
సో ఇవాళ మన ఈ mango milk pudding recipe కోసం నేనైతే టూ మ్యాంగోస్ తీసుకున్నానండి. వీటిని మంచిగా వాష్ చేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. వీటి లోపల ఉన్న సీడ్స్ సపరేట్ చేసేయాలి, అది మనకి అవసరం లేదు. ఈ పీసెస్ని జ్యూసర్లో వేసుకొని ఫైన్ జ్యూస్ లాగా పట్టాలి, జ్యూస్ వేసుకోవాలి. ఇలా జ్యూస్ వేసుకున్న తర్వాత ఇది జ్యూస్ మెదగకపోతే ఒక half tea glass water add చేసుకోవచ్చండి. ఇలా ఫైన్ జ్యూస్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కడాయిలో వేసుకున్నాను. దీంట్లో seventy five grams sugar add చేసుకుంటున్నాను నేను, ఎందుకంటే నా మ్యాంగోస్ ఎక్కువ స్వీట్నెస్ ఉన్నాయి, లేదంటే హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవచ్చు. మ్యాంగోస్ ఎక్కువ స్వీట్నెస్ ఉన్నాయి కాబట్టి నేను సెవెంటీ ఫైవ్ గ్రామ్సే షుగర్ యాడ్ చేశాను. ఇలా షుగర్ యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ ఆన్ చేసి కుక్ చేసుకోవాలండి. ఇది మ్యాంగో జెల్లీ చేసుకోవడానికి ఈ ప్రాసెస్ అనమాట. ఇది కంటిన్యూగా స్టిర్ చేస్తూనే ఉండాలి, లేదంటే జ్యూస్ కదా త్వరగా అడుగు అంటేస్తుంది. సో ఇలా జ్యూస్ కంటిన్యూగా స్టిర్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఇవి చిటపటమని కుక్ అవుతుంది కదా, అది పట్పట్మని ఇలా లేస్తుంది కదా. ఇలా వచ్చినప్పుడు దీంట్లో one tablespoon agar agar powder వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. అగర్ అగర్ గ్రాస్ ఉంటుంది కదా, అది కాకుండా పౌడర్ తీసుకోవాలి. ఇలా పౌడర్ తీసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ అగర్ అగర్ వేసిన తర్వాత ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి దీనిని స్ట్రైనర్ తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ప్లేట్లో స్టిర్ చేసుకో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే ఏమన్నా లంప్స్ ఏమన్నా ఉంటే, మనం అగరగర్ వేసాం, మ్యాంగో జ్యూస్ పట్టినప్పుడు ఏమన్నా లంప్స్ లాంటివి ఉంటే అవి సపరేట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు చేతికి అంటేస్తుంది కదా, ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత జెల్లీ అయిపోతుంది. సో ఇది చల్లారేలోపు ఒక బౌల్లో హాఫ్ లీటర్ మిల్క్ బాయిల్ చేసుకుంటున్నానండి. ఈ మిల్క్ బాయిల్ అయిన తర్వాత దీంట్లో మనం షుగర్ యాడ్ చేసుకుందాం. ముందు నేనైతే ఈ ఎడ్జెస్కి ఉన్న మీగడ సర్దుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ బాయిల్ చేయాలి మిల్క్ కొంచెం థిక్నెస్ రావడానికి. ఈలోపు మనకి చూసారు కదా, ఇప్పుడు మనకి మ్యాంగో జెల్లీ అనేది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, నా చేతికి కూడా ఏం తగలేదు. ఇప్పుడు దీనిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం నార్మల్గా జెల్లీస్ చేసుకుంటాం కదా, పిల్లలకి జెల్లీస్ అంటే చాలా ఇష్టం కదా. సో బయట దొరుకుతున్న ఆర్టిఫిషియల్ జెల్లీస్ కాకుండా ఇలా ఇంట్లోనే చేసి ఇవ్వండి, హెల్తీగా తింటారు.
సో ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న తర్వాత దీనిని ఒక అట్ల కడ ఉంటుంది కదా, దాంతో ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న పీసెస్ని సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. యాక్చువల్లీ ఈ వీటిని ఒక పెద్ద ప్లేట్లో మనం దేంట్లో అయితే mango milk pudding చేస్తున్నామో దాంట్లో అరేంజ్ చేసుకోవాలి. నేను తర్వాత చూపిస్తాను. పాలైతే మరిగిపోయాయి కదా, దీంట్లో మరొక twenty five grams sugar add చేసి ఒకటిన్నర టేబుల్ స్పూన్ అగరగర్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇది మిల్క్ లిక్విడ్ స్ట్రక్చర్లో ఉంటుంది కదా, మనం అగరగర్ వేయగానే ఇలా ఉండలు కట్టిద్ది, టెన్షన్ పడకండి. అవి ఉండలు కరిగే వరకు కంటిన్యూగా స్టిర్ చేస్తూ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయండి. మనకి ఈ అగరగర్ వేసిన తర్వాత మిల్క్ అనేది థిక్నెస్ వచ్చిద్ది. ఇలా థిక్నెస్ వచ్చిన తర్వాత మనం స్టవ్ అనేది ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో ఈ మ్యాంగో పీసె జెల్లీ పీసెస్ని అరేంజ్ చేసుకోవాలి అన్నాను కదా, అలా అరేంజ్ చేసుకున్న ప్లేట్లో ఈ బాయిల్ చేసుకుని ఉంచిన మిల్క్ అనేది ఇలా స్ట్రైనర్ తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ప్లేట్లో స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం అగరగర్ వేసిన తర్వాత లమ్స్ ఉన్నాయి కదా, ఆ లమ్స్ ఇందులో రాకుండా ఉండటానికి. సో ఇలా మిల్క్ అనేది మొత్తం వేసేసాను స్ట్రెయిన్ చేసి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారిపోవాలి, ఒక వన్ అవర్ అయినా పట్టిద్ది టైం. వన్ అవర్ తర్వాత చూస్తున్నారు కదా చల్లారిపోయిందండి ఇది. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో కంపల్సరీ పెట్టండి, ఇది కూలింగ్ ఎక్కిన తర్వాత తింటే దీని టేస్ట్ అనేది డబల్ అవుతుంది. సో ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్ అయినా నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్గా కట్ చేసుకున్నానండి. మళ్ళీ సేమ్ అట్ల కాడతో ఈ పీసెస్ని వేరే దాంట్లో సపరేట్గా చేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత మౌత్ వాటరింగ్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తీసుకుంటారు. మరి ఎప్పుడు రొటీన్లా కాకుండా మ్యాంగోని ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చిద్ది.
చూసారా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా అయిపోయిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తీసుకుంటారు. మ్యాంగోని రొటీన్లా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. మరి నేను చూపించిన ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.